హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ సంగవాడా, పట్టు పట్టు, నీది పట్ట, నాది పోతా.
ఓ గుండు
ఓ ఓ
ఇదేం గుండెత్తాను గుండోడా?
ఓ ఓ బొబ్బ కొడతారా మేకపోతే వచ్చాడు నీ తాడు దెబ్బ.
అట్లా కాదు బిడ్డ, ఎనభై ఎనభై ఏళ్ళ పెద్ద మనిషిని ఆ బొబ్బ అంటే బొబ్బ
ఏంద్రా బొక్క బొక్క ఉంటావు నీ బొక్క.
ఒకటి అంటే ఒకటి అవుతుంది.
అవుతుంది, ఓటంటే ఓటు అవుతుంది, గొర్రెల కాలు అవుతుంది, అబ్బబ్బ అంటే బొబ్బ అవుతుంది, ఉత్సనవాద అంటే ఉదరవాద అవుతుంది, పెద్దాపురం అంటే గిద్దాపురం అవుతుంది, హనుమకొండ అంటే గినుమకొండ అవుతుంది, గద్దపాక అంటే
మళ్ళీ ఒకటి ఒకటి అంటే మళ్ళీ వస్తున్నా ఉదరాదుకున్నాడు అయితే కొడక. ఓ కొడుకో, నీకు అక్కే రాదు బిడ్డో,
అద్దురా అద్దురా, నీకు అనరాదు ముసలోడా.
బిడ్డ, చేపల బండ అంటే ఉల్లిగడ్డ అంటే
నీకు అక్కే రాదు బిడ్డ అది. ఓ బిడ్డ ఇంకా డేంజర్ అది.
ఏ ఇంకో గడ్డ అవుతుంది అద్దు,
గద్దపాక అంటే
ఓ ఇంకా పెద్ద డేంజర్.
ఇంకో.
గుజ్జులపల్లె.
ఓ కొడుక నీకు అద్దాది నత్తలకే పని, డబల్ మీనింగ్.
అది డబల్ మీనింగ్ వద్దు.
బిడ్డ నా లోపల సందూసిపోయినట్టు.
పడ మళ్ళీ రారు గుంజిగా.
పండ్లు పండ్లు ముసలోడా. కానీ ఒక మాట, గజ్జి ఊగినట్టు తను దాకా చూసుకపోయినావు మరి.
అమ్మా నేను ఎనభై ఏళ్ళ పెద్ద మనిషిని, మోచేతులు ముంగడికని మోకాళ్ళు ఎంగడికని, మీరు వయసు మీద ఉన్నారు. కానీ ఒక్క ముచ్చట, అందమేమో మంది పాలు, మనసేమో ఒక్కని పాలు అంటారు. మీకు మీరే మీకు మీరే అందం అంటారు, కానీ నిన్నటికున్న అందం మంది పాలే, దేశం మీద చూసేటోళ్ళ పాలే, మనసే ఒక్కని పాలు అంటారు.
అంతే.
అంతేరా, నీకెందుకురా పట్ట పైసలే పై నీ పట్టు, నాది
అమ్మా ఇంతకు మీరు
పట్టు పట్టురా, లేదు పట్టురా
పోతా, నాది పట్టు, నీది పట్ట, నాది పోతా.
అరే నిన్ను నీ ముఖం నీ ముఖం చూడబోతే ఎట్లున్నది, గో మన హోటల్లో విసుకొచ్చిన గోధుమ పిండి ముద్దున్నట్టున్నది చూడు.
అయ్యా.
బొక్కలు వెళ్ళి ఆగో
దా
గోధుమ పిండి ముద్ద ఎత్తాం.
చేపల బొక్కలు చేపల బొక్కలు.
దా దాని మూత మంచిగా లేదు మరి నా మూతి మంచిగున్నదా లేదా?
ఓహో నవ్వుతారు, గట్టినే ఉన్నా అనుల్లా. తర్వాత అంటారు దాని మీరు నవ్వుతారు సరే నవ్వుతారు.
అయ్యా
ఏందుల్లా ఏంద్రు
నీదెట్లున్నదే, పెద్ద కుమ్మరోడు తలిచిన చిప్పున్నట్టున్నది నీ మూతి.
అంతేనా?
కుమ్మరి సాల్పా,
ఆ చూడు
కుమ్మరి సల్ప
కుమ్మరి సాల్ప.
చెంపలు మాగున్నాయి పుడుకలు నీ బాగా.
అయ్యా, నా చెంపలు మా ఆయన కొరక తినవు ముడ కొడక మరి పైలం ఎగిరి తత్తవు.
అమ్మా ఇంతకు మీరు దాసివాళ్ళు అన్నారు.
మీ దాసోళ్ళం అయ్యా, మాది
అవునయ్యా.
చిచ్చి ఛీ, నీదెవడు పడతాడే,
మత్తు.
అయ్యా అయ్యా అట్లా పోయి నా మొగడు వస్తాను అనుకున్నా, నా మొగడు కాదు నువ్వు.
నీదెవడు పడతాడే, నీది కుక్కలు నక్కలు పడతాయి.
ఎట్లా
కథ తెప్పించుకుని తెల్లని దాకా ఓ ఓ అని వర్రించుకున్నోడు నీది పడతాడు.
ఏంద్రు
ఏది పైసలు ఇయ్యనోడు ఊరిచ్చి
ఏది పైసలు ఇయ్యనోడు. నువ్వు నీదెందుకమ్మా నేను వచ్చేది?
పట్టురా లాగి ఓ డెకోలం పట్టు అవు.
ఒక అమ్మా ఒక
వాడు అందం చూడు, మొత్తం మీద ఊచిపోయినాయి కింద ఊచిపోయినాయి.
అమ్మా
వాడు ఆట అంటాడు కదా, నీ ఎవడు పడతాడే? ఓ నీతోటి కథ
మీరు దా
మేము
చెప్పించుకొని కథ చెప్పించుకొని ఉర్రించుకొని ఉర్రించుకొని పిల్లలంగా పైసలు ఎగబెట్టినోడి పడతాడు అంటాడు.
పైసలు పెట్టిన
గంత అధ్వానంగా ఉన్నారు.
అమ్మా దాచోళ్ళ ముచ్చ దాచోళ్ళ దానం ధర్మత కాదు.
మేము దాసోళ్ళం రా. ఆహా
మీ ఆడవాపలం
ఆడవా పిర్రా ఈడవా పిర్రా తోకల పల్లె కాడ మీ తీడవా పిర్రా.
ఏ చించారు పెచ్చారు కిందనా? ఓ నీ తాడు దెబ్బ నీ నాన్నరకి ఏం మాట్లాడుతున్నావురా గుంజిగా?
అమ్మా ఇంటి దొరసాని ఇంత చాలు, ఇంత కమ్మి పెట్టిన చాలు, నవిలి నవిలి పిప్పి పెట్టిన చాలు.
అరే
అంతేనా?
ఎట్లుండరే నీ అమ్మ మీరు చూడబోతే గాడి మీద నీళ్ళు అయినట్టు, గడ్డ మీద తిండి తిన్నట్టు, అంగట్ట తిరిగే గొడ్లు ఉన్నట్టున్నారు.
ఏ పాత చిత్రైన పంతరాగా లెక్కున్నారు మేము.
ఆడ అడకత్తిన లంచ కొడుకు ఇంత నీళ్ళు కూడా వానే ఏదో పెట్టింది పట్టుకొని పోవాలి. గింత నీళ్ళు
కానీ ఒక మాట లంజావరకు ఇట్రా.
నా పాలన పోయి పాలన వస్తా ఎడు కొడితే లమిడి.
ఏ మడదంటే మనకి మంది మా తీయరాదు, నువ్వు ఆడదా నేను ఆడదా ఏమవుతుంది
అమ్మా
అరే ఓ మీ కొడుకునే ఆడలు ఆడ
మాకు.
అమ్మా మీరు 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 లావట్టా నేను చూసేది లేదు మీ ముఖం.
కొట్టుకుంటారే ఆతనాది కానీ పోయిన కొడతాడు పో.
అరే మా చూడరా
ఏ మీరు ముఖమే చూసేది లేదంటే
మరి పోదావా అని
కానీ
దొరసాని.
పోదా ముండా మనం ఏం పోతుంది దొరస చెప్పుదాం పా అని
ఈ ముచ్చట దొరుకుతాను చెప్దాం. ఇక దొరసానే పని వాడే పని దొంగ పోడు.
ధనధన మాత్రం దొరసాని వేడికి వచ్చిల్లు. ఏ చెప్పులా ముండా
కానీ అవ్వా ఉన్నావా చంద్రరేఖ, వాడే పని నువ్వు చూసింది కానీ
ఏంటండి ఏం మాట్లాడుతున్నావు? చూసేదేంటిది?
అట్టకాదవ్వా మేము మేనం పట్టరా సంగమా నీది పట్టినది పోతావు అన్న.
ఆ
నీదేం పడితే కుక్కలు పడితే నక్కలు పోతాయి వాడంటారు. అట్టకాదే నేను తెచ్చిన అర్పితం పెడతాను జ్వర పట్టరా నేనంటే ఇంత మీరేవలో అని మేము కొంచెం మేము దాసలు నేనంటే దాచాలో కూర్చొని ధర్మత కాదు అన్నాడు.
ఆహా ఆ ఆ ఆ
ఇగో మీరు తడవ గిట్టానే పెట్టని మేము అన్నాం ఆడవాపురం అన్నాం. ఆడవాప ఈడవాప పెచ్చారు కదా
ఆ తోకల పల్లె స్పెచ్చర్ కింద మీ
ఈడవాప అన్నాడు మా తాడవాప అంత మాట అన్నాడు. కానీ మాట అంటే వాడు అంటాడు మీ చేత బుచ్చమట్ట ఇంటి ఇల్లాల చేత బుచ్చం ఇంతైనా చాలు ఇంత కమ్మైన చాలు, చివరికి ఏమి లేకపోతే ఇల్లు నాలుగు మూడు ఉడిచి కౌదిసుకొచ్చిన నా జోడు వచ్చి పట్టుకొని పోతా ఇంటి వారు బుచ్చం కావాలో అన్నాడు.
ఆ
గట్లా
ఆ మాటలిన్నది ఆ తల్లి చంద్రలేఖ. ఇంటి తల్లి ఇంత పెట్టిన చాలు, ఇంతకు కమ్మి పెట్టిన చాలు గాని అవు ఇంటి తల్లి ఏనాడు బుచ్చం పడతారు అన్నడు వచ్చిన సంగమైనైనా సరే మంచిది పర్వాలేదు అని సాట్ల వరాలు పోసుకున్నది. ఏనాడు మాత్రం భవనాల ముందు వస్తానని రామ రామో రఘు రామదేవా అయ్య రామ అయ్యో రామ అయ్యో అయ్యయ్యో ఓ రామ అయ్యో రఘు రామ కన్న తల్లి చంద్రలేఖ కన్న తల్లి
కన్న తల్లి చంద్రరేఖ కన్న తల్లి
అగో సాట్ల మాత్రం సార వరాలు పోసుకున్న ధనధన ధనధన జంగమయ్య పెట్టి ఎడవచ్చినది. అయ్యో అయ్యయ్యో ఓ నాన్న దేగల్ల ఓ నాన్న అయ్యా నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారు, అయ్యో నాకన్నా ఎక్కువ నీకెవ్వరున్నారు, అయ్యో నాన్నరావే జంగమయ్యో నాన్నరావు
బాల వినవే బంగారు బొమ్మ, బాల వినవే బంగారు బొమ్మ.
గారి బొమ్మ.
ఓ తల్లి కనుకనేమి చూడు, నువ్వు ఏనాడు కనుకనేమి కలకల కలకల కల కనకంటి కనకంటి కన్నీరు పుట్టని తీర్థమున్నావు. నీ గర్భవాసమందు నీకు ఇంటోళ్ళు ఎందరు బయటోళ్ళు ఎందరు, నువ్వు ఎందుకంటా చిన్నవేయినావు.
హంసలాంటి మోకము తల్లి
తల్లి
అయ్యా హలిగి పుచ్చుకున్నవమ్మా.
ఉన్నవమ్మా
అమ్మ ఎందుకు చిన్న పుచ్చుకున్నావు? నీ గర్భవాసమందు కొడుకులు బిడ్డలు ఎందరు నాతోటి చెప్పమంట ఉన్నాడే.
నాయనా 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 జంగమయ్యా, ఓ బిడ్డ చంద్ర చంద్రలేఖ, నీ ఇంటి వాళ్ళు ఎంతమంది బయటోళ్ళు ఎంతమంది అంటే నీ మాట ఏనాడు నాకు అర్థం కాకపాయనయ్యా.
అమ్మా
అయ్యా జంగమయ్య, ఇంటోళ్ళంటే ఏంటిది బయటోళ్ళంటే ఏంటిదయ్యా?
అమ్మా తెలిసిపోయి నువ్వు ఎర్తురాలు అవుతున్నావు. ఇంటోళ్ళంటే నీ గర్భవాసమందు పుట్టిన కొడుకులు, బయటోళ్ళంటే నీ గర్భవాసమందు పుట్టిన బిడ్డలు. అందరూ నీకెందరంటే నీ గర్భాన కొడుకులెందరు బిడ్డలెందరని అడిగిన తప్ప వేరే ముచ్చట నేను అనలేదు తల్లి. నువ్వు నా బిడ్డ అసొంటి దానివి.
అయ్య నాయనా, నీ గర్భాన ఏనాడు కొడుకులెంతమంది బిడ్డలెంతమంది అని అడిగినవా? కానీ నాయనా, కొడుకుల మాట మా నోటికి రావద్దు, బిడ్డల మాట మా నోటికి రావద్దు నానా. మేము అన్న మాట తప్ప అబద్ధమాడు ముందుకేసిన పాద వెనుక తీయవా అని దాన కంకణం కట్టుకొని దాన ధర్మాలు వేసుకుంటూ ఉంటాము. మా గర్భాన సంతన ఫలం అన్న మాట మా మోటికి రావద్దు నానా, ఓ నానా.
అమ్మా ఏ తల్లి గాని కోట్ల ఆస్తుంటే వాడు కొంపల్నే పెట్టిపోతాడు కానీ కాట్నం కాడి కాశి గవ్వదేడు. అమ్మా ఏ తల్లి గాని పిల్లలతోటి భ్రమ, పిల్లలతోటి ప్రేమ, పిల్లలు లేని తల్లి భూమి మీద ఉండేందుకు? అమ్మా ఒక ముచ్చట, నువ్వు సురాన ముప్పై మూడు కోట్ల దేవతల పూజ చేసిన ఏ దేవుడు నీకు సంతానం వేయలేదన్ను. కొన్ని గ్రహాల వల్ల సంతానం దూరమైంది. అమ్మా నీకు సంతాన ఫలము కావాలంటే మరి ఏనాడు కనుక నేను ఇచ్చేటోన్ని నూట ఒక్క ఫలం ఉంటే ఇచ్చుకుంటా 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 వస్తంటే నా దగ్గర ఫలాలు ఉడిచిపోయినాయి. నీ గర్భవాసమందు కొడుకులు బిడ్డలు పుట్టాలంటే ఒక్క మాట చెప్తా, పెట్ట పెట్టకున్నా కానీ పెట్టడోళ్ళు ఇల్లు చూంచాలి.
ఏ మాట నానా?
బుచ్చం పెట్టని తల్లి ముచ్చట పెట్ట సాగనంపుద్దట. అమ్మా సప్తకోటి వేనాడు ఏడేడు సముద్రాల ఒడ్డుకున్నది నా బిడ్డ కాళికాదేవి గుడి. ఆ గుడికాడ నువ్వు కనుక నేను చూడు, ఆ సముద్రంలో తానం చేయాలి. ఏడేడు సముద్రాల తానం చేసి ఏడు తానాలు చేసి ఎలదీవ గడ్డెక్కి గడ్డ మీద ఉన్నది వేనాడు కనుక నా బిడ్డది గుడి ఉన్నది. ఇది కాళికాదేవి గుడి. ఆ కాళికాదేవి గుడి కాడ ఈడికి వేనాడు కనుకనేమో చూడు గుడి కట్టినాక బాలమామిడి వృక్షం ఎండిపోయింది. మరి నువ్వు సత్యమంతురాలువైతే, నీతిమంతురాలువైతే, ప్రతిభత రాలువైతే నీ సేత కనుకనేమో ఒక ఐదు చెంచల నీళ్లు పోసిందంటే ఎండిపోయిన బాల వృక్షం కాదు.
ఎండిపోయిన బాలమావిడి వృక్షము చిన్న చిన్నముల మరి ఏనాడు కనుక అనకొనలతో రావాలి, ఆకులు పుట్టాలి, కాతలు కాయాలి, పండ్లు వండాలి. నువ్వు ఏనాడు కనుక నేను చూడు పర్ద కొంగు ఏనాడు కనుక చెట్టు కింద పరదక్షిణ పట్టుకోవాలి. పర్ద కొంగు పట్టుకుంటే నీ గర్భాన ఎన్ని ఏనాడు కనుక నీ కొంగుల ఎన్ని ఫలాలు పడతాయి, అందరి కొడుకులు ఉడతరే ఓయ్ ఓ తల్లి నీకు సంతానం లేదన్న మానవుడా అన్నాడు. ఓ దేవుడా, నువ్వు దానము చేస్తున్నావు, ఉన్నోడు తిన్నది మన్ను లేనోళ్ళు పెట్టింది అన్నం అంటారు. మరి ఏనాడు కనుక ఉన్నోడు తినిసావడు, లేనోడు తేర్పు సావడు అని మరి భగవంతుడు కనుకనేమి ఆ తల్లికి ఆ మాట చెప్పింది. నీ భర్తతోటి చెప్పి మీరు కనుకనేమి సురాన ముప్పై మూడు కోట్ల దేవతలు పోవాలన్నాడు. సురాన ముప్పై మూడు కోట్ల దేవతల పూజ ఏమైనా దొరకలేదు కాబట్టి ఆ గుడికాడి పోతే మీకు సంతానం ఇస్తా అన్నాడు భగవంతుడు. మరి ఏనాడు కనుకనేమి అటు మాయమ ఎండుకొండ మీద పుట్టిండు.
అటు మాయమా ఏనాడు భగవంతుడు వెళ్ళిపోయిండో మా గరబాన ఏనాడు ఇక్కడ కాదు అక్కడ కాదు ఏడేడు సముద్రాలు దాటాల సముద్రాల ఒడ్డు కాళికమ్మ గుడి కాళికమ్మ గుడి కాడ బాలమాడు వృక్షానికి ఏనాడు మాత్రం నీళ్లు పోసినట్టయితే ఎండిపోయిన చెట్టు ఏనాడు మాత్రం ఎగిరెక్కి మరి కాయలు కాసి పండ్లు పడిన రోజు ఏనాడు మాత్రం కొంగు పడితే ఫలాలు పడితేనే అమ్మ. అయ్యా కొడుకులు బిడ్డలైతారాట అవ్వాలాలా. అయ్యా కన్న తల్లి చంద్రాలేక చంద్రాలేక జై. అయ్యా సంబూర పడతారమ్మా అవ్వాలాలా. అయ్యో సంతోషపడతారమ్మా తల్లులాలా. నేను ఒక్కదాన్ని ఎట్లా పోతా నా భర్త వచ్చిన వాళ్ళు ఒక్కడి రెండు చెప్పి ఏనాడు భగవంతుడు వచ్చి అవి ఏనాడు మాత్రం మరి మాట చెప్పి నాని నా భర్తను తీసుకుపోయి కాళికమ్మ గుడి కాడ ఏనాడు ఫలాలు తీసుకొని వచ్చి అనుబోధన ఎత్తే నా గర్భాన కొడుకు బిడ్డ అయితరాటనమ్మా. అయ్యా కోరుకున్న కొడుకు
కోరుకున్న
కోరుకున్న కొడుకులు అడిగినట్టు ఆడవిల్ల వరద కొట్టు నింద దూరం అవుతుంది, కన్న కడప దగ్గర అవుతుంది అనుకున్న చంద్రలేఖనమ్మా. అయ్యా భర్త రాకడ చూస్తాడమ్మా తల్లులారా.
అప్పుడు ఆ రాజు రాజ్యమేలటోడు అరవై మూడు జిల్లాల కడప డెబ్బై ఏడు దేశాల దేశముకి కాచిదక్క కల్లారు ఢిల్లీ దాకా భూములు ఏలుటానికి రాజ్యం ఎక్కుటానికి గుర్రాలు ఎండంటే పిండితోటి బరవరి బంగారం అంటే బంకలు తాగుతుంది, కందికట్ట గుమ్ములల్లా కనకమై మెరుస్తాను. రాజు రాజ్యం బంద్ పెట్టిండు.
రాజుల్ల రాజు కనుక నేను పులియంద్ర మహారాజు భార్య ఉన్న లోగిళ్ళ బయటికి వెళ్ళిపోతానన్నాడు. శివ శివ నీ నామమెన్నడో, నీ నామమెన్నడో, శివరాత్రి ఒక్క పొద్దునాడు గీద గీద కచిరు దిగను, గీద గీద కచిరు దిగను, ఇల్లు రాజు వట్టినేడు. రాజుల్లా రాజు కాదురు, రాజుల్లా రాజు కాదురు, రాజు చూడు పులియంద్ర రాజును. ఒంటివాడు బాలుడైనా, ఒంటివాడు బాలుడైనా, వనరాని నా ముచ్చమూరి. అది అదిగో బాటల రాజు చూడు, బాటల రాజు చూడు, బంగారి బంతి ఓనను. అయ్యా ముట్టు చూస్తే ఆ రాజు చూడు, ముట్టు చూస్తే ఆ రాజు చూడు, ముచ్చమాలే మళ్ళా మెడతా ఉన్నాడు. అది గది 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 పట్టి చూస్తే నా రాజు చూడు, పట్టి చూస్తే నా రాజు చూడు, పౌడమోరే నా మెడతా ఉన్నాడు. రామ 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 వచ్చినాడు. బామా చంద్రరేఖ.
అరే రే రే, చంద్రలేఖ అనుకున్నది రా ఎట్లుంటాం లక్కోల గరదియాల ఏనాడు మాత్రం మేము భార్య భర్తల ఓల కాళికమ్మ గుడికాడి ఓల సంతన పొలం తీసుకచ్చుకోవాలి. అరరర సిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకున్న అవతలాంటి ముఖం ఆలిపుచ్చుకున్నది. భర్త బేటి పోదామని ఆ బిడ్డ ఏనాడు చంద్రలేఖనమ్మా. అయ్యో చిన్న దోరా బంగుల కాడ, చిన్న దోరా బంగుల కాడ సిటీలయ్యకురో, చిన్న దోరా బంగుల కాడ.
చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ.
అమ్మా సిటీలేసే సందిల మంది, సిటీలేసే సందిల మంది మనలా చూస్తారురా, సిటీలేసే సందిల మంది.
సిటిలేస్తే సందిల మంది, సిటిలేస్తే సందిల మంది, మలయాళ సిటిలేస్తే సందిల మంది.
అయ్యో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా బిడ్డరే, మంది చూస్తే నాకేం భయం.
అయ్యా పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ రోజు గడవకూడదు, పెద్ద దోరా బంగుల కాడ.
పెద్దదేవరా బంగుల కాడ, పెద్దదేవరా బంగుల కాడ, రోజు పెద్దదేవరా బంగుల కాడ.
అయ్యా రోజు గడస్తే మా ఎన్నలు, రోజు గడస్తే మా ఎన్నలు మనలా చూస్తారురా, రోజు గడస్తే మా ఎన్నలు.
రోజుగా మాయన్నలు, రోజుగా మాయన్నలు, మలాదు తరులు, రోజుగా మాయన్నలు.
అయ్యా నీ అన్నలు నా బొమ్మరుదులు, నీ అన్నలు నా బొమ్మరుదులు మనలేమంటారే, నీ అన్నలు నా బొమ్మరుదులు.
మీ అన్నలు నా బామర్దులు, మీ అన్నలు నా బామర్దులు, మళ్ళేమంటారే మీ అన్నలు నా బామర్దులు.
అయ్యా మూలమల పూతవ్వల కాడ, అరే మూలమల పూతవ్వల కాడ ఉచ్చటలాడకురా, మూలమల పూతవ్వల కాడ.
మూలమల పోచమల కాడ, మూలమల పోచమల కాడ, ముచ్చటలాడకురు, మూలమల పోచమల కాడ.
రాను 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 ఏనాడు భర్త బేటి ఏర వచ్చిందో చిలకలాంటి ముఖం చిన్న పుచ్చుకున్న అవసలాంటి ముఖం ఆలిపుచ్చుకున్నది. అరరరర నా భర్తను నొప్పియాల మెప్పియాల ఏనాడు మాత్రం కాళికమ్మ గుడి కాడ తీసుకుపోవాలని. అయ్యో నాదరావే నాద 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 నాద
నాదావే నాదా నాదా నాద ప్రాణ నాదా.
రావయ్య నాదన్నది. కాళ్ళకు నీళ్ళిచ్చింది, కడుక్కోమని చెప్పింది, కుర్చీ పీటలు వేసింది, ఏనాడు కూర్చోమ్మని చెప్పింది.
బామా
అయ్యా.
బామా చంద్రరేఖ, కానీ ఎన్నడైనా నా భార్య ఏనాడు కనుక నిజమే పిలగాన్లు కాని కాని నుంచి రంది కొద్ది ఉంటుంది. ఆడిదానికి మనసులో మనాది పడితే రంది వదలదు అంటారు. దాన్ని ఇప్పుడు నేను ఎందుకేమనాలి అనుకున్నాడు.
ఇంకేమన్నా జరుగుతాను.
బామా బామా చంద్రరేఖ, ఆకాలి అయితా ఉంది, ఆకాలి అయితా ఉంది, అన్నం పెట్టు నీవు, ఆకాలి
ఆకాలి అయితా ఉంది,
అన్నం పెట్టు నీవు,
ఆకాలి అయితా ఉంది.
అన్నమ్ము తిన్నాకాను, అన్నమ్ము తిన్నాకాను బామా నేను హచ్చీరుకు పోతా, అన్నమ్ము తిన్నాకాను.
అయ్యా అన్నము తిన్నాకాను
పట్నం మీదున్న ప్రజలు, పట్నం మీదున్న ప్రజలు నాకెదిరి చూస్తాండ్రు, పట్నం మీదున్న ప్రజలు
ఉన్న ప్రజలు అరే పట్నం మీద ఉన్న
కొండ కొండల్లా నడువ, కొండ కొండల్లా నడువ, కొండల్లా నడువు,
కొండల్లా నడమ కొండల్లా నడమ కొండ కొండల్లా నడమ
కొండ కొండల్లా నడువ, కొండల్లా నడువు, కొండ కొండల్లా నడువ,
నాదాని
మాను కొండ కొండల్లోన, మాను కోట కొండల్లోన మండే సూరు రాదు,
మానుకోట కొండల్లోనా
అయ్యా మనసులున్న
అయ్యా నా మాటనైనా మనసులున్న మాటనైనా చెప్పారాదే, మనసులున్న మాటనైనా
నాతో నాతో చెప్పలేవా మనసులున్న మాట నాతో
ఎక్కువగాను ఎవరున్నారే నీకన్నా ఎక్కువగాను.
నీకంటే ఎక్కువ
అయ్యా మనసులున్న మాటనైనా మనసులున్న మాటనైనా నీతో చెప్పాను, మనసులున్న మాటనైనా
మధురున్న మాటనయ్యా
నేను అవ్వలేని బిడ్డానున్నా, అవ్వలేని బిడ్డానున్నా, అయ్యలేని బిడ్డానే, అవ్వలేని బిడ్డనున్నా.
నీ బిడ్డనున్నా
అయ్యలేని బిడ్డానే అవ్వలేని బిడ్డ
అయ్యా నువ్వు తప్ప బలగామైనా, నువ్వు తప్ప బలగామైనా బలగవ్వలున్నారు, నువ్వు తప్ప బలగామైనా
బలగము నాకు నువ్వు
నాకెవరున్నారే నువ్వు తప్ప బలగమయ్యా.
నాద నువ్వు తప్ప బలగం లేరు, నువ్వు తప్ప చుట్టాలు లేరయ్యా. నాకవ్వలేదు, అయ్య దిక్కు లేదు, నా తోడ పుట్టిన అన్నదమ్ములు లేకపాయనయ్యా.
పిల్లలు చేసుకుంటే పెట్టాలి
అప్పుడు అనుకున్న చంద్రలేఖ నా భర్త కళ్ళ పెట్టి బుక్క బొక్క మాట చెప్పుదామని అవో ఏనాడు వంటశాల దగ్గర వెళ్ళిపోయిందో సన్న సన్న బియ్యం సరవల్ల వంటలు దొరుకుతాడు, బియ్యం దొరసాని వంటలు అప్పుడప్పుడు వేసిన ఏనాడు సప్పడ పాలతోని అయ్యా అన్న వల్ల పట్టుకొని అన్న వల్ల పట్టుకొని భర్త దగ్గర వచ్చేనా, అన్న వల్ల పట్టుకొని
తిరిగట్టే పీటల మీద, తిరిగట్టే పీటల మీద చిన్నవయ్య కూకుండి.
తిరిగచ్చే పీటల మీద అయ్య నువ్వు ఏనాడు అన్నం పెట్టు అన్నులే. అరిటాకులు తీసింది ఏనాడు భర్త పెట్టింది. అవు అన్నం తీసింది అరిటాకుల మీద వేసింది. మరి ఏనాడు మాత్రం అవు శాఖలు తీసుకొచ్చింది అన్నాన్ని తగ్గట్టు వేసిందే అమ్మా. నా భర్త తింటా అంటే నీళ్ళే తక్కువ పడుతుందో అన్నమే తక్కువ పడుతుందో ఏనాడు మాత్రం కూరే తక్కువ పడుతుందా అని. అయ్యా భర్త పక్క పొంటి అయినా భర్త పక్క పొంటి అయినా బిడ్డ కూతున్నదా, భర్త పక్క పొంటి అయినా
అటకంకానారాజయ్యి తగదం తగదిము తగదము జై అటకంకానారాజయ్యి అన్నములా పిండు. అటకంకానారాజయ్యి అల్లి బిల్లి అన్నము అన్నము కలిపిండు.
అన్నమైనా అల్లి బిల్లి అన్నమైనా
ఆ తొలి బుక్క లేపబట్టే మరి బుక్క మలపబట్టే.
తిన్నాడా ఏ తొలి బుక్క తిన్నాడా.